Tulasi news కు స్వాగతం. ప్రకాశం జిల్లా కరేడులో మాజీ ఐఏఎస్ విజయకుమార్ ఆధ్వర్యంలో జరిగిన రైతు సదస్సు అత్యంత విజయవంతమైంది. ఈ సదస్సులో భారీగా రైతులు హాజరై తమ సమస్యలను ముందుకు తీసుకొచ్చారు. రైతు హక్కుల కోసం పోరాటం అవసరమని, ప్రభుత్వం రైతులను మోసం చేస్తోందని స్పష్టంగా చెప్పిన విజయకుమార్ ప్రసంగం రైతుల్లో ఉత్సాహాన్ని నింపింది. హైకోర్టు సీనియర్ న్యాయవాది శ్రీదేవి ఈ సదస్సుకు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో విజయ్ కుమార్ మాట్లాడుతూ, కరేడు భూసేకరణ పేరిట ప్రభుత్వం రైతుల భవిష్యత్తుతో ఆటలాడుతోంది. ఇండోసోల్ కంపెనీకి భూములు కేటాయించడానికి తీసుకున్న జీవోలో లోపభూయిష్టమైంది. రైతుల భూములు సేకరించక ముందే ఆ జీవోలో ఎనిమిది నాలుగు మూడు ఎనిమిది ఎకరాలు భూమి కేటాయించినట్లు రాశారు. ఇది రైతులను మోసం చేసే ప్రయత్నం తప్ప మరేమీ కాదు. కరేడు భూసేకరణలో ప్రభుత్వం విభజించి పాలించాలనే కుట్ర చేస్తోంది. ఈ కుట్రను రైతులు గుర్తించి ఐక్యంగా ఎదుర్కోవాలి అని ఆయన ధ్వజమెత్తారు. రైతుల పక్షాన ఎల్లప్పుడూ నిలబడి పోరాడతానని స్పష్టమైన హామీ ఇచ్చిన విజయ్ కుమార్ రైతుల ఐక్యతే పెద్ద బలం అని గుర్తు చేశారు. ఆయన వ్యాఖ్యలతో సదస్సు ప్రాంగణం గర్జించింది. రైతుల సంక్షేమం కోసం ఆకాంక్షించే నిజమైన నాయకత్వం అవసరమని హాజరైన ప్రజలు కూడా ఏకగళంగా అభిప్రాయపడ్డారు. విజయ్ కుమార్ రైతు ధార్మిక పోరాటానికి ఆధ్యాత్మికమైన మద్దతుగా నిలుస్తూ ఈ పోరాటంలో తన సమస్త సహకారం ఉంటుందని భరోసా ఇచ్చారు. రైతు జేఏసీ అధ్యక్షులు మిరియం శ్రీను, రమణారెడ్డి, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దమ్ము కేశవ్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ధనలక్ష్మి.
నిలబడి నిలబడి.
నా పేరు ధనలక్ష్మి. సభను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారాలు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఊరు ఏ ఊరు?
మాది కరేడు గ్రామం అండి. మేము కరేడులో నివసిస్తున్నాము. మా పొలాలు ఇవ్వమని చేస్తూ ఉన్నారు.
కష్టపడి సంపాదించిన భూములు మీకు ఇచ్చి మేమేం తిని బతకాలి? మట్టి తినాలా? నా కొడుకు తాగబోతు తిరగబోతు, నువ్వు ఇచ్చే డబ్బులు ఎట్టకపోతాడు, నేనేం బతకాలా? నేను ఎట్ట గుట్టలో పోవాలన్నా, కట్టెల్లో పోవాలన్నా, అడవులోకి పోవాలన్నా? ఇది నా సమ్మతి. నీటానికి వల్ల కాదు. భూమి ఇయ్యము, ఎంత గోకరైనా ప్రాణాలు ఇస్తాం కానీ మేము ఇయ్యము ఇయ్యము తల్లి.
వచ్చాము. మనకి హైకోర్టు ఏడు గంటల వరకు సమయం ఇచ్చింది. ఏడు గంటల లోపే దీన్ని ముగించుకుందాము. రెండు గంటల తర్వాతే వచ్చాము, ఏడు లోపు కంప్లీట్ చేస్తాము. అలాగే వారు చెప్పినట్టుగా మనము కేవలం ఈ సంబంధించిన సబ్జెక్ట్ గురించి మాట్లాడాము, రాజకీయమైనటువంటి ఉపన్యాసాలు ఏమీ చేయకుండా.
ఇక మీరు చాలా మంది మాట్లాడారు. ధనలక్ష్మి మాట్లాడింది, లలిత, మాధవి, గోపాల్ రెడ్డి, బాలకోటయ్య, మహేశ్వరి, కోటేశ్వరరావు, శివకుమార్, ప్రసాద్, ఇంకొక మొదట మాట్లాడిన ఒక లేడీ, మీరందరూ కూడా మాట్లాడారు, అనేక విషయాలు చెప్పారు. ఒక విషయానికి నేను మిమ్మల్ని అందరూ అభినందిస్తున్నాను. ఏంటంటే మామూలుగా metropolitan cities Hyderabad, Bengaluru, metro Bombay లాంటి చోట ఒక కాస్మోపాలిటన్ కల్చర్ ఉంటుంది. అంటే ఎలాంటి తారతమ్యాలు అవకాశం లేకుండా సోషల్ లైఫ్ అనేది అందరూ కూడా అనుభవిస్తారు. అలాంటి ఒక వివక్ష లేని ఒక సాంఘిక జీవితం ఇక్కడ జీవిస్తున్నారని మీరు చెప్పారు. దానికి ఈ గ్రామాన్ని నేను అభినందిస్తూ ఉన్నాను. వరుసలు పెట్టి పిలుచుకుంటాం తప్ప పేర్లు కానీ వేరే రకమైనటువంటి తేడాలు కానీ ఉండవు అనేటువంటి అంశాన్ని. అలాగే కన్న తల్లి ఉన్న ఊరు అని అంటాం. ఎందుకనంటే బిడ్డ కన్న తల్లిని విడిచి వెళ్ళలేడు, అలాగే పుట్టిన వ్యక్తి ఉన్న ఊరు వదిలి వెళ్ళలేడు. తల్లి ఎంత ముఖ్యమో ఉన్న ఊరు కూడా అంతే ముఖ్యం. తల్లి లాంటిది మన గ్రామం. ఆ ఉద్దేశంతోనే మీరందరూ పట్టుదలగా ఉన్నారు, ఖచ్చితంగా కాపాడుకోవాలన్నటువంటి నిబద్ధతతో ఉన్నారు. పోలీసు చర్యలకు సంబంధించి అనేక మంది మాట్లాడారు. ఒకవైపు వారిపైన సింపతి ఉంది నాకు. ఎందుకు సింపతి అంటే నిమిత్త మాత్రముగా ఉన్నారు వాళ్ళు, ఉద్యోగం చేసుకుంటున్నారు. వారి మీద వచ్చేటువంటి ఒత్తిడి ఏ విధంగా ఉంది, ఆ ఒత్తిడి తట్టుకోలేక దాన్ని కిందకి పంపించడం అనేది, మనుషుల మీద రుద్దడం అనేది చేసే ప్రయత్నంలో కొంచెం మానవీయత, మానవత్వం కలిగిన పోలీసులు ఉండేటువంటి పరిస్థితి. కాకపోతే కొంతమంది ఇది అవకాశంగా తీసుకుని జులుం అలాగే హుకుం ప్రదర్శించాలని ప్రయత్నించే వాళ్ళు కూడా ఉంటారు. బట్ ఏదేమైనా మీ ఉద్యోగం వరకు మీరు చేసుకోండి, because మీకు మీరు మీకు ఇచ్చినటువంటి ఆదేశాలు పాటించడం మీ ధర్మం కాబట్టి. కాకపోతే చాలా మంది మీరు మాట్లాడిన వాళ్ళలో ఈ థర్టీ యాక్ట్ ఏంటి, సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ ఏంటి, స్వేచ్ఛగా మేము తిరగలేకపోతే ఎట్లా అనేటువంటి అంశాలు చెప్పారు. నేను వేసిన, అంటే మన మిరియం శ్రీనివాసులు గారు వేసినటువంటి కేసులో పర్మిషన్ తో పాటు థర్టీ యాక్ట్ కూడా ఎత్తి వేయాలని మేము వేయడం జరిగింది. వాస్తవంగా అది కందుకూరు డిఎస్పీ ఇచ్చున్నారు. కందుకూరు డిఎస్పీకి యాక్ట్ థర్టీ కింద ప్రొసీడింగ్స్ ఇచ్చే అధికారమే లేదు, అది రద్దు చేయండి అని మేము మొదట వేసిన పిటిషన్. అది గమనించిన వాళ్ళు వెంటనే డిఎస్పీకి అధికారం లేదన్న విషయం గమనించి మేము వేసిన పిటిషన్ తర్వాత ఎస్పీతో ఇప్పించారు. అంటే చట్టం ఎలా దుర్వినియోగం అవుతుంది అన్నదానికి ఇంతకు మించిన ఉదాహరణ అవసరం లేదు. హైకోర్టు సాక్షిగా వాడు జరిగిన తప్పుని గమనించుకుని తర్వాత మళ్ళీ ఎస్పీతో ఇప్పించుకున్నారు. బట్ ఏదేమైనా ఒకవైపు ప్రభుత్వం ఉంది. ఈ రోజు మేము మాట్లాడేదంతా కూడా ప్రశ్నించేదంతా ప్రభుత్వాన్నే. ఎందుకంటే ఆ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలు, ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి పెట్టినటువంటి ఆంక్షల్ని పాటించే ఉద్యోగులు వీళ్ళు. వీళ్ళు నిమిత్త మాత్రులు, వీళ్ళ చేతిలో ఏమి లేదు. బట్ దీనికి మూలం ఎక్కడుంది, కారణం ఎక్కడుంది, వేరు ఎక్కడుంది, జబ్బు ఎక్కడుంది అని అంటే ప్రభుత్వం చేసే నిర్ణయాల్లో ఉంది, ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆదేశాల్లో ఉంది. మీరు మార్చుకోవాలి, మీ తీరు మార్చుకోవాలి, ప్రజల పక్షాన ఉండాలి. మీరు ప్రజల ప్రజా వ్యతిరేకమైనటువంటి చర్యలు మీరు తీసుకుంటున్నారు. ఇదే జిల్లాలో నేను కలెక్టర్ ఉన్నప్పుడే national industrial manufacturing zone NIMZ అనేది ఒకటి మన జిల్లాకి శాంక్షన్ అయితే చంద్రశేఖరపురం, పామూరు, పాల మాలకొండ ఏరియాలో వేల ఎకరాల భూమిని మేము అప్పుడే గుర్తించి పెట్టాము. ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా బ్యారిన్ ల్యాండ్స్, అగ్రికల్చర్ చేయడానికి, వ్యవసాయం చేయడానికి అన్ఫిట్ గా ఉన్నటువంటి భూముల్ని గమనించి పెట్టాము. అక్కడ పెట్టుకోండి మీ సోలార్ ప్లాంట్స్, అక్కడ పెట్టుకోండి పరిశ్రమలు. ఎక్కడైతే వ్యవసాయానికి యోగ్యంగా లేవో అక్కడ తీసుకురండి అభివృద్ధి. వారికి వ్యవసాయ పనులు కూడా లేక, జీవనం గడవక, ఉపాధి లేక ఉన్న చోట అక్కడ అభివృద్ధి చేయండి. మూడు పంటలు పండే దగ్గర, వ్యవసాయం మీద ఆధారపడి జీవించే దగ్గర వాళ్ళ కడుపు కొట్టి నోర్లు మూసి నిరాశ్రయం చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? విజ్ఞతతో ఆలోచించమని ప్రభుత్వాన్ని మేము కోరుతూ ఉన్నాము. అలాగే ఎనభై శాతం మంది ఈ భూముల మీద ఆధారపడి ఉన్నారు. కేవలం పదిహేను ఇరవై శాతం మంది, అంటే పదిహేను వందలు రెండు వేల మందికి భూములు ఉన్నాయి. ఇంచుమించు పది పదిహేను వేల మందికి భూములే లేనటువంటి వాళ్ళని ఇంతకుముందు గోపాల్ రెడ్డి గారు చెప్పారు. కాబట్టి ఒకటి, ఈ పోలీసు ద్వారా అరాచకం జరుగుతున్నటువంటి చట్టాలను వినియోగిస్తున్నటువంటి ప్రభుత్వం ఆ చట్టాలు ఉపసంహరించుకోండి, మీరు ఎస్పీలకు ఇచ్చిన ఆదేశాలు ఉపసంహరించుకోవాలని చెప్పేసి హైకోర్టులో ఈ పోరాటం కంటిన్యూ చేస్తామని చెప్పేసి ఒకటి. అలాగే భూమి లేనటువంటి నిరుపేదల పరిస్థితి ఏమిటి, వాళ్ళని ఏ విధంగా నిరాశ్రయులైనటువంటి వారికి ఉపాధి ఎలా కల్పిస్తారు, అలాంటి ఒక ప్రణాళిక అనేటువంటిది లేకుండా మీరు ఈ ఎస్ఐఏ సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ ఎలా వెయిల్ చేస్తారు, అంటే అది అవసరం లేదని ఎలా తీర్మానం చేస్తారనే అంశం కూడా ఒక లీగల్ న్యాయ పోరాటం వైపు తీసుకువెళ్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. వాస్తవంగా ఇందాక మన పెద్దవారు చెప్పారు, శోభా గారు, పార్లమెంటు అమెండ్ చేయాలని ప్రయత్నం చేస్తే చేయలేకపోయింది, రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేసింది కానీ ఇంకా ఆమోదం రాలేదు. ఈ ఇండస్ట్రియల్ హబ్ కి ఎస్ఐఏ ఎగ్జామ్ చేసే అధికారం లేదు. ఇండస్ట్రియల్ కారిడార్స్ అని పార్లమెంట్ లో పెట్టిన బిల్లులో ఉంది, ఇక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ ఏమి లేదు. ఊరికే ఒక్కొక్క పదం ఆశ్రయం తీసుకుని వాళ్ళు ఈ రకంగా మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఇవన్నీ కూడా గమనించుకుని ముగింపుగా నేను చెప్పేటువంటి మాట మరొక్కసారి, ఈ రోజు ఏ రకమైనటువంటి ఐక్యతతో మీరున్నారో, ఏ రకమైనటువంటి సామరస్య వాతావరణంలో మీరున్నారో, కొంతమంది పేదరికం వల్లనో ఏదో పెద్దగా వస్తుందని ఆశపడో, ఒకరిద్దరు వాళ్ళు చెప్పిన మాటలకి భయపడో భూములు ఇచ్చే ప్రయత్నం చేయొచ్చు. వారు చెప్పారు ఆల్రెడీ. అలా పరిస్థితుల ప్రభావానికి లోనై ఒకరిద్దరు ఆ విధంగా జారిపోయినా కూడా అంత మాత్రం చేత వెనకాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. అంతకు మించి ఈ వదంతులు మీరు నమ్మొద్దు. ఒకరి మాట ఇంకొకరు చెప్పి వారిద్దరు ఎదురు అవ్వకుండా ఇలా మోసం చేసేటువంటి పని అధికారులు ఉన్న వాళ్ళు చేయకూడదు. మీకు ఇచ్చినటువంటిది భూసేకరణ చట్టం ప్రకారం చేయమన్న పని చేయాలి. కానీ వారు ఇస్తున్నారు కాబట్టి మీరు ఇచ్చేయండి, మీరు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇచ్చేయండి, వాళ్ళు ఇచ్చేశారు వీళ్ళు ఇచ్చేశారు అని ఒక ఉద్యోగిగా పనిచేసేవాళ్ళు, ప్రజల ధనంతో జీతం తీసుకుని పనిచేసేవాళ్ళు అబద్ధపు మాటలు ఎట్లా చెప్తారు రైతులకి? అబద్ధపు సాక్ష్యాలు ఎలా ఇస్తారు మీరు? మీరు రూల్స్ ప్రకారం, చట్ట ప్రకారం మీ డ్యూటీ మీరు చేయాలంటే చేసుకోండి. కానీ ఇలాంటి దుష్ప్రచారాలు ఒక బాధ్యత కలిగినటువంటి ఉద్యోగులుగా ఉండి ఎలా చేస్తారు? బాధ్యత కలిగిన ఉద్యోగులుగా ఉండి అరాచకం ఎలా సృష్టిస్తారు? హై హ్యాండెడ్నెస్, అణచివేతకు ఎలా మీరు ప్రయత్నిస్తారు? గమనించండి. ఇంతకుముందు వారు పెద్దవారు చెప్పినట్టుగా ఇదే పరిస్థితి మీ ఇళ్లలో వస్తే మిమ్మల్ని ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోమంటే, మీకున్న భూమి ఇచ్చింది మీరు ఇక్కడ వదిలి వెళ్ళిపోయినానంటే ఆ పరిస్థితి మనకు వస్తే ఏమవుద్ది అనేది కూడా ఆలోచించండి. ఎందుకనంటే మనం ఉద్యోగం సేపు మనది ఇచ్చే చెయ్యి, కానీ రేపు మన భూములన్నీ ఇచ్చిన దగ్గర నిజంగా ఏ ఏ ఏ పర్పస్ కోసం అయితే ఆ భూములు ఇచ్చారో ఆ పర్పస్ కోసం ఆ భూమి అంతా వినియోగం అయ్యిందా? అవని పక్షంలో ఐదు సంవత్సరాల తర్వాత తిరిగి రైతుకి ఇచ్చేయమని చట్టం చెప్తుంది. అలా ఎక్కడైనా ఇచ్చిన పర్పస్ కి వాడకపోతే తీసి తిరిగి రైతులకు ఇచ్చినటువంటి దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? అలాగే నిరాశ్రయులైనటువంటి వారి గురించి పట్టించుకుని వారికి కట్టించే కాలనీలు కానీ, పెట్టించాల్సిన స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, నిర్మించాల్సిన ఇళ్లు కానీ వాటి మీద శ్రద్ధ చూపించి వారికి అనువుగా, ఆహ్లాదంగా, సంతోషంగా జరిగినటువంటి పరిస్థితులు ఎక్కడైనా ఉన్నాయా? నేనే ఒక లివింగ్ ఎగ్జాంపుల్. ఇదే జిల్లాలో కలెక్టర్ గా ఉన్నటువంటి నాకు ఎదురైనటువంటి ఒక సమస్య చెప్పి నేను ముగిస్తాను. రెండు వేల ఎనిమిదిలో గుండ్లకమ్మ రిజర్వాయర్ ప్రారంభమైంది. దానికి ముందు అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ చేశారు, చాలా మందిని నిరాశ్రయం చేశారు. ఆ నిరాశ్రయమైనటువంటి వాళ్ళని తీసుకుని వెళ్లి are and are కింద కొత్త కాలనీలు కడతామని చెప్పి అద్దంకి దగ్గర, మేదరమెట్ల దగ్గర ఏయో కొన్ని భూములు చూశారు. కొంతమంది దానికి నచ్చింది, కొంతమంది నచ్చలేదు. వాళ్ళు ఆ విధంగా ఉండిపోయిన పరిస్థితిలో రెండు వేల పదమూడులో నేను కలెక్టర్గా వచ్చిన తర్వాత పదే పదే ఐదు సంవత్సరాల పైనే ప్రారంభమైపోయింది ప్రాజెక్టు, కానీ ఇంతవరకు మాకు ఇంటి స్థలమే చూపించలేదు, ఇల్లే కట్టించలేదని ఆ నిరాశ్రయులైనటువంటి వాళ్ళు ప్రజా దర్బారుకి సోమవారం సోమవారం వస్తుంటే ఏమిటి ఇది, ఎందుకు ఇన్ని సంవత్సరాలైనా కూడా వీళ్ళకి కనీసం ఊరి నుంచి లేపేశారు, బయటికి పంపించేశారు, ఎక్కడ ఉండాలి వీళ్ళు, ఎక్కడ నివసించాలి, ఎలా బ్రతకాలి వీళ్ళు అని ఒక్కసారి దాని గురించి తీవ్రంగా క్షుణ్ణంగా ఆలోచించిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, వాళ్ళైతే లేపేశారు, ఆ గుండ్లకమ్మ ఇంపౌండింగ్ జరిగింది, రిజర్వాయర్లో నీళ్లు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి, కానీ వీళ్ళకి ఏ రకమైనటువంటి అవకాశం లేకపోతే నేషనల్ హైవే పక్కన మేదరమెట్లలో లక్షలు విలువైనటువంటి, ఆనాడు లక్షలు, ఈ రోజు ఇంకా విలువైనటువంటి భూమి అవుతుంది. అలాంటి చోట భూమి కొని లేఅవుట్ చేయించి హౌస్ సైట్స్ ఇప్పించి రీహాబిలిటేట్ చేయడం జరిగింది. ఆ రోజు నేను కలెక్టర్గా ఉండి. అధికారులందరూ ఇలాగా సెన్సిటివ్ గా ఉంటారు, సోషల్ సెన్సిటివ్ గా, హ్యూమన్ సెన్సిటివ్ గా ఉండి ప్రజల కష్టాలు చూసి మానవతా దృక్పథంతోనే పనిచేస్తారని చెప్పడానికి లేదు. ఎందుకంటే ఈ రోజు భూమి కావాలని వచ్చినప్పుడు మాట్లాడేటువంటి మాటలు వేరే ఉంటాయి. ఈ రోజు కలెక్టర్ ఉన్నవారు రేపు మనకి పునరావాసం కల్పించాల్సినప్పుడు ఇంకెవరో ఉంటారు. సో ఈ రోజు పడిన కష్టం కానీ, ఈ రోజు వారు చెప్పిన మాటలు కానీ తర్వాత వచ్చినటువంటి అధికారికి ట్రాన్స్ఫర్ కావు, అదే అంశాన్ని వారికి చెప్పి వెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ప్రభుత్వాలే శ్రద్ధ తీసుకోవాలి, గవర్నమెంట్ అనేది కంటిన్యూటీతో ఉండాలి. చట్టం ఏం చెప్పిందో ఆ చట్టం ప్రకారంగా పనిచేయడానికే ప్రభుత్వాలు ముందుండి పనిచేయాలి తప్ప ప్రభుత్వాలు ప్రజలను ఇబ్బంది పెట్టి మోసం చేసి వంచనకు గురి చేసే విధంగా, దోపిడీ చేసే విధంగా, కుట్ర చేసే విధంగా చేయకూడదు, రాజ్యాంగానికి విరుద్ధం. కాబట్టి నేను మీ అందరికీ కూడా చెప్పేది ఒకటే మాట, అదేమిటంటే ప్రజాబలానికి మించిన బలం ఏదీ లేదు, ఐకమత్యానికి మించిన బలం ఏదీ లేదు. ఎంత ఐక్యంగా మనం ఉంటే అంత బలంగా ఏదైనా కూడా మనం సాధించుకోగలుగుతాం. ఎందుకంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి. నేను మిమ్మల్ని కోరేది, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకి వెళ్ళొద్దు, ఎలాంటి హింసా కార్యక్రమాలకి వెళ్ళొద్దు. శాంతియుతంగా రాజ్యాంగబద్ధమైనటువంటి పద్ధతిలో అనేక రకాలైనటువంటి రూపాలు రాజ్యాంగం మనకు కల్పించింది. ఆ విధంగా మనం పోరాడి సాధించుకోవాలి. మొట్టమొదట ప్రజలందరూ ఏకమై, రైతులందరూ ఏకమై, పేదలందరూ ఏకమై ఒక్క మాట మీద ఉండి ఒక ఐకమత్యంతో ఉండి ముందుకు నడిస్తే సాధించలేనటువంటిది ఏమీ లేదు. ఆ తరువాత మనకి కోర్టు ఉంది, చట్టం ఉంది, చట్టాల దగ్గరైన ఆశ్రయాన్ని పొంది తిరిగి సంపాదించుకోవచ్చు. నేనుంటాను మీ వెంట, మీకు ధైర్యం ఇస్తూ ఇవ్వడానికి ఈ రోజు నేను వచ్చాను. మీతో ఉండి, మీతో కలిసి కదం తొక్కి అడుగు వేసి చేయి కలిపి మీరు లక్ష్యం చేరే వరకు మీరు చేసేటువంటి ఈ రాజ్యాంగబద్ధమైనటువంటి పోరాటంలో మీకు బలంగా, మీకు అండగా, మీకు దండగా ఉండి మీతో కలిసి నడుస్తానని చెప్పడానికి ఈరోజు మీ ముందుకు వచ్చాను. సమిష్టిగా ముందుకు సాగుదాం. Thank you.
స్ఫూర్తిదాయకమైన స్పీచ్ విన్న తర్వాత మా కరేడు రైతులు ఎవ్వరూ కూడా ఒక్క అడుగు కూడా వెనక్కి వేయరని మీకు మాటిస్తున్నాం.
Mike mike mike.
ముఖ్యంగా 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 మనమందరం ఇప్పుడు విన్నాం, రిటైర్డ్ కలెక్టర్ శ్రీ విజయ్ కుమార్ గారు మనకి ఇచ్చిన స్ఫూర్తిని మనం మర్చిపోతామా? మనం వెనకడుగు వేస్తామా? మీరు మా వెన్నంటే నడిపిస్తే మేము ముందుకి చాలా హుషారుగా ఈ ఉద్యమాన్ని నడిపిస్తామని తెలియజేస్తున్నాం. ఇది భూబకాసుల ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం. ఒకవైపు యూరియా ఇవ్వకుండా రైతుల్ని ఏడిపిస్తుంది, మరొక వైపు మూడు పంటలు పండే నేలని బలవంతంగా లాక్కుని రైతుల్ని ఏడిపిస్తుంది. ఈ కరేడు రైతులు మొదటి రోజు నుంచి మా ప్రాణాలైనా ఇస్తాం, మా నేలను మాత్రం ప్రభుత్వానికి ఇవ్వమని ఒక గొప్ప నినాదంతో ఈ రైతు ఉద్యమాన్ని నడిపిస్తున్నారు. ఈ రైతు ఉద్యమానికి అధ్యక్షత వహిస్తూ మిమ్మల్ని అందరినీ ముందుండి నడిపిస్తున్న మన మిరియం శ్రీరామని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.